కాలానుగుణంగా దేవుని వాక్యాన్ని ఎలా బోధించాలో కూడా నేర్చుకోవాలి. అప్డేట్ అవుతున్నాం మనము. మనమందరము మూర్ఖంగా మాట్లాడవద్దు, ఎవరితో ఎక్కడా ఎప్పుడు. దేవుని వాక్యముతో మాట్లాడాలి. నువ్వేది మాట్లాడినా బైబిల్ రెఫరెన్స్ ఉండాలి. అప్పుడే అవతలి వ్యక్తి నోరు మూతపడుతుంది. నువ్వేమో పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడి అతనికి కోపం తెప్పించిన తర్వాత, అతనికి పిచ్చి లేచిన తర్వాత నువ్వు ఆ పిచ్చిలో బలైపోతారు. అక్కడ జరుగుతున్న సంఘటనలు అవే. అంతలా భయపెడుతున్నప్పుడు యథార్థంగా ఒప్పుకో, చస్తే నీకోసమే చస్తానయ్యా, నీ చావైనా అనేకులను లేపుతుందేమో చూద్దాం. రకరకాల వివిధ కార్యక్రమాల ద్వారా క్రైస్తవులు సత్యాన్ని ప్రకటించడం ద్వారా ఆ సత్యాన్ని ఎదుర్కొనే శక్తి లేక ఏం చేస్తుంటారు? వారికున్న బలము చేత, వారికున్న అండదండ చేత దాన్ని తుది ముట్టించాలని ప్రయాసపడుతున్నారు. ప్రయాస క్రైస్తవం ఏం నేర్పిస్తుందంటే అనేక మతముల వలె కాక మతానికి వేరై జీవించండి అని చెబుతుంది. మతము ఒక మనిషిని ఎప్పటికీ రక్షించలేదు. మతము ఒక మనిషిని ఎప్పటికీ, ప్రతి మతములో కొన్ని ఆచారాలు ఉంటాయి, కొన్ని గుడ్డి విశ్వాసాలు ఉంటాయి, కొన్ని మూఢనమ్మకాలు ఉంటాయి. వాటన్నిటిని అనుసరించాలి. క్రైస్తవ మతము కూడా లోకములో అనుసరించే వారు అనేకులు ఉన్నారు. కానీ యేసుక్రీస్తు వారు క్రైస్తవ మతాన్ని ఎక్కడా ఎప్పుడూ బోధించలేదు. ఆయన క్రైస్తవ మార్గాన్ని మాత్రమే వివరించాడు. ఎందుకంటే ఈ భూలోకములో నుండి పరలోకానికి వెళ్ళే మార్గాన్ని మాత్రమే చెప్పాడు. ఈ భూలోకము నుండి పరలోకానికి వెళ్ళే మార్గాన్ని మాత్రమే చెప్పాడు. కానీ మతం ఏం చెప్తుందంటే ఈ భూలోకంలో ఎలా జీవించాలో చెబుతుంది. దేవునికి వ్యతిరేకం చేస్తున్న ప్రతి వ్యక్తిని ఆయన గమనిస్తూనే ఉన్నాడు, ఆయన గమనిస్తూనే ఉన్నాడు. కానీ మనము కూడా అనేకులకు దేవుని వాక్యం చెప్పేటప్పుడు కొద్దిగా జ్ఞానము ఉపయోగించాలి. వెర్రి వారి వరే సువార్త ప్రకటించవద్దు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, మనము సువార్త ప్రకటించేటప్పుడు కొన్ని మెలకువలు నేర్చుకోవాలి, కొన్ని మెలకువలు నేర్చుకోవాలి. పరిశుద్ధాత్మ దేవుడు పెద్దల ద్వారా, సేవకుల ద్వారా, సంఘాల ద్వారా, అనేకుల అభిషక్తులైన దైవ సేవకుల ద్వారా అనేక పాఠాల రూపంలో దేవుడు వారి యొక్క అనుభవాల రూపంలో మనకు నేర్పిస్తాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నా? అనేకులు యవనస్తులు కరపత్రాలు పట్టుకొని వెళ్తున్నారు సువార్త చేయడానికి. వారిని కొట్టినప్పుడు, తుట్టినప్పుడు మరలా వారు ద్వేషించడము, తిరిగి వారు కొట్టడము, ఇలా మాట్లాడితే క్రీస్తు యొక్క ప్రేమ, క్రీస్తు యొక్క ప్రేమ వారికి ఏ విధంగా అర్థమవుతుంది? వారు ఏ విధంగా రిసీవ్ చేసుకుంటారు? నీ కుడి చెంప కొట్టిన వారిని ఎడమ చెంప కూడా నీ తిప్పు అని దేవుని వాక్యం చెప్తుంటే నీవు మరలా వారిని కొడితే దేవుని వాక్యానికి ఔన్నత్యం ఎక్కడ ఉంటది? ఎక్కడ దేవుని వాక్యానికి స్పేస్ ఎక్కడ ఉంటది? ఎక్కడ దేవుని వాక్యము ప్రకటించే వ్యక్తి ముందుగా భారతదేశం మనకిచ్చిన హక్కులను తెలుసుకోవాలి.
ఇండియన్ కాన్స్టిట్యూషన్ మనకు కల్పించిన ఆర్టికల్స్ను అధ్యయనం చేయాలి. రాజ్యాంగంలో పొందుపరిచిన ఆర్టికల్ పంతొమ్మిది, ఇరవై, ఇరవై ఐదును ధ్యానించాలి. వాటిని కూడా తెలుసుకోవాలి. ఎందుకు? ఎందుకు ఈ లోక విద్యను కూడా మనం అభ్యసిస్తున్నాం కదా, ఈ లోక విద్యను కూడా అభ్యసిస్తున్నాం కదా. మరి ఈ లోకంలో జీవిస్తున్నాం కనుక మన యొక్క చట్టాలను గురి తెలుసుకోవాలి. ఎందుకని చెప్తున్నానంటే ఆర్టికల్ ఇరవై ఐదు అనేది స్పష్టంగా చెప్తుంది, ఎక్కడైనా బహిరంగ ప్రదేశాలలో నీవు నమ్మిన విశ్వాసాన్ని ప్రకటించవచ్చు, ప్రకటించవచ్చు. నీకు పద్దెనిమిది సంవత్సరాలు నిండిన వాడైతే నువ్వు ఏ విశ్వాసాన్నైనా, ఏ మత విశ్వాసాన్నైనా నువ్వు విశ్వసించవచ్చు. రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులను వినియోగించుకోవాలి. ప్రతి ఆర్టికల్ను మనం తెలుసుకోవాలి. ఎప్పుడైనా మన మీదికి మరణ సంఘటనమైన సంఘటనలు మనకు ఎదురైనప్పుడు దేశము కల్పించిన హక్కులను వినియోగించుకోవాలి. అపోస్తులైన పౌలు గారు ఆయనకున్న రోమా పౌరతత్వాన్ని అనేక చోట్ల వాడుకున్నాడు. తద్వారా నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనకున్న హక్కులను, మనకున్న ప్రాథమిక విధులను, మనకు ఈ దేశము కల్పించిన అవకాశాలను కూడా సద్వినియోగం చేసుకోవాలి. అపోస్తులైన పౌలును వారిని కర్- తర్కించి మాట్లాడి బంధించి పడుతున్నప్పుడు నేను ఎవరు అనుకుంటున్నారు? గమాలియేలులో ప్రావీణ్యం పొంది విద్య నేర్చుకున్న వాణ్ణి, ధర్మశాస్త్రమును అవపోస పట్టిన వాడను, నేను రోమా పౌరతత్వాన్ని కలిగిన వాడను, నన్ను ఎలా మీరు బంధిస్తారయ్యా అని ఎంత చక్కగా దేవుని వాక్యాన్ని చెప్పాడు. అక్కడ మనం తెలుసుకోవాలంటే, నేను భారతీయుడను, నేను ఈ భారతీయుడైన నాకు కొన్ని హక్కులున్నాయి, భారత రాజ్యాంగం నాకు కల్పించిన హక్కులున్నాయి, వాటిని నేను వినియోగించుకుని మాత్రమే దేవుని సువార్తను ప్రకటిస్తున్నాను అని ఆ హక్కులు వివరించాలి. ఆ హక్కులు ప్రశ్నించే వ్యక్తి కూడా నీవు సమాధానం చెప్తే మౌనమై ఉండాలి. అతని నీ యొక్క జవాబు ఎలా ఉండాలంటే అతడు మౌని అయి ఉండేటట్లు ఉండాలి.